అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర పోషించని కేసీఆర్ సెక్రటరీకి నెలసరి వేతనం వృధా అని కాంగ్రెస్ నేత దర్పల్లి రాజశేఖర్ అన్నారు. గాంధీ భవన్ నుంచి బయలుదేరి సెక్రటేరియట్ కార్యాలయంలో ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
కఠినంగా ఉంటుందో, ఎంత పేరు ప్రఖ్యాతులు ఇస్తున్నాను. సన్మానం కూడా మంచి ఫుడ్ ఉంది మనకి. ప్రొటెస్టెంట్ స్పీకర్ ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయి.
రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే చాలా చట్టాలు తీసుకొని రావడం జరిగింది. ఆ చట్టాల ద్వారా మరి మహిళలు ఈరోజు చదువుకోగలుగుతున్నారు. అందొచ్చినటువంటి అవకాశం ఉపయోగించుకొని మరి ఆకాశమే అరుదుగా మరి ఆ విధంగా వాళ్ళు పనిచేసుకుంటూ వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా మరి ఈరోజు మహిళలు ఉపయోగించుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అందుకనే ఈరోజు ఈ రంగం ఆ రంగం అని కాదు, ఆకాశంలో పైలట్ అయినా మరి నేవీకి సంబంధించినటువంటి పైలట్ అయినా కూడా మరి ఈరోజు ఆర్మీలో కూడా మహిళలు ఉన్నారు అని చెప్పేసి నేను తెలియజేస్తాను. వచ్చినట్టంటే ఏ ఎవరైనా కానీ కష్టపడేది ఏది కూడా రాదు. మనకు వచ్చినటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఎక్కడ దారుంటే అక్కడ వెతుక్కొని మనం ముందుకెళ్ళి కష్టపడితే అన్నిట్లో విజయం మనదే. కానీ మనం కూర్చున్న చోటు దగ్గరకు అన్నీ రావాలంటే ఏది కూడా సాధ్యం కాదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ విధంగా వచ్చినటువంటి అవకాశాన్ని మన మహిళలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నా. మరి స్వాతంత్రం వచ్చి
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పటాన్ చెరువులో ఇంత అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా చాలా పెద్ద ఎత్తున మన కుమార్ యాదవ్ యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో పటాన్ చెరువులో ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు.